హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ అండి, good morning. Welcome back to M M Z Abaca ఛానల్కి. సో పాఠాలు ఎక్కడి నుంచి గ్రహించబడ్డాయి అనేది ఒక వీడియో చేశానండి. చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. ఇంకా చెయ్యండి మేడం మొత్తం క్లాసులు అని చెప్పారు. సో టెన్త్ క్లాస్ అయిపోయింది, ఎయిత్ క్లాస్ అయిపోయింది. సో ఇప్పుడు నైన్త్ క్లాస్ చేస్తున్నాను. మన దగ్గర లాస్ట్ ఇయర్ రాసింది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది టెట్లో వచ్చాయని చాలామంది కామెంట్స్ రాశారు. మన వీడియోస్ చూసి శతకాలు కానీ బిరుదులు కానీ ఇవన్నీ ఎక్కడైతే ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నాడో అవన్నీ వీడియోస్ చేశాను. నేను ప్లేలిస్టులు కూడా పెడుతున్నారు పెడుతున్నాను. మీరు దయచేసి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి తెలుగు ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ చూపిస్తూ నా వేలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా. మళ్ళీ సోషల్ వచ్చేసి థర్డ్ క్లాస్ అంటే ఈవీఎస్ నుంచి టెన్త్ వరకు మళ్ళీ సోషల్ చెప్పే ఉద్దేశం కూడా ఉంది నాకు. ఇంకా షార్ట్ నోట్స్ కూడా ఉన్నాయి, ఇంకా షార్ట్ నోట్స్, సో అవి కూడా చెప్పే ఉద్దేశం ఉంది కాబట్టి ప్లీజ్ దయచేసి మీరు ఫాలో అవ్వండి వీడియోస్ని. అండ్ సైకాలజీ కూడా చాలా చేయమని చెప్తున్నారు, చేస్తానండి. కామెంట్స్ అయితే చాలామంది రాస్తున్నారు. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలండి. గాడ్ బ్లెస్ you అని కూడా ఆశీర్వాదాలు ఇస్తున్నారు. నాకు అంత కంటే కావాల్సింది ఏం లేదు. నా నా నాదొకటే రీచ్ అండి. ప్లీజ్ దయచేసి దాన్ని మీరు హెల్ప్ చేయాలంతే. నాకు అంటే బుక్ చదివని చదవని బుక్స్ చదవడానికి చదవడానికి వీలు లేని వాళ్ళు కానీ, ఇంట్లో హౌస్ వైఫ్స్ హౌస్ వైఫ్స్ కానీ, చిన్నపిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ ఇలా వీడియోస్ ద్వారా కొద్దిగా అయినా తెలుసుకుంటారనేది నా తాపత్రయం అంతే. దయచేసి మీరు మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేస్తేనే కదా నాకు బూస్ట్ దొరుకుతుంది, ఇంకా చెయ్యాలనే ఆసక్తి తపన మొదలవుతుంది, ఓకేనా. మరి ఒక్కసారి చూద్దాము ట్రిక్స్ ద్వారా అన్నీ ఉన్నాయి. సైన్స్ కూడా సైన్స్ కూడా చేయమని చెప్తున్నారు. టెన్ ఉన్నాయి మేడం, టెన్ ఉన్నాయి. అవి కూడా ట్రిక్స్ ద్వారానే ఉన్నాయి, ఓకేనా. చూడండి, సైకాలజీ ఉన్నాయి, విద్యా దృక్పథాలు ఉన్నాయి, సోషల్ మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, తెలుగు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, సోషల్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి చూడండి దయచేసి. ముందు ధర్మార్జునుడు ధర్మార్జునులు చేమకూర వెంకటకవి రాసిరు. చమత్కారను చూడు చేమకూరి వెంకటకవి విజయ విలాసం ప్రబంధంలోని ప్రథమ శ్వాసంలోని ఇదేం తీసుకున్నాడు? విజయ విలాసం ప్రబంధంలో ప్రథమ శ్వాసంలోనిది ఏంటిది? ధర్మాజ్ఞులు లెసను. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ధర్మమును అర్జుడు విజయం పొంది ధర్మమును అర్జుడు విజయం పొంది ప్రథమ శ్వాసంలో నిలిచాడు. ఫస్ట్లో నిలిచిండు. ఎలా నిలిచిండు మరి? విజయం పొంది. విజయం అంటే ఏంటిది? ప్రబంధం. అది విజయం పొందిండు ఎవరు? ధర్మం. ధర్మమును అర్జునుడు విజయం పొంది ప్రథమ శ్వాసంలో నిలబడ్డాడు. ప్రథమ అనగానే గుర్తుకు రావాలి ఇక మనకు. ధర్మాజ్ఞులు అనగానే ప్రథమ అంటే ఫస్ట్. అర్జునుడు అంటే ఆటల్లో ఎవరు ఫస్ట్? అర్జునుడు. కాబట్టి అర్జునుడు ఫస్ట్ అని గుర్తుకు రావాలి. ప్రథమ శ్వాసం తప్పకుండా గుర్తుంటుంది. అర్జునుడు ఫస్ట్ ఆటల్లో కాబట్టి అర్జునుడు రాసింది ప్రథమ శ్వాసము.
అనేది గుర్తుగా పెట్టుకోవాలి. ఓకే, తర్వాత రెండోది వచ్చేసి నేనెరిగిన బురుగులు, బూరుగులు బూరుగులు బురుగుల నేనెరిగిన బురుగుల పివి నరసింహారావు గారు. ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం డిసెంబర్ సంచిక నుండి వచ్చింది. సంచిక నుండి తీసుకున్నారు ఇది. మరి దీన్ని ఎట్లా చెప్పాలంటే, అయితే దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సలిల సలిల బురుగులు తీసుకుంటా, బురుగులు అంటే బురుగులు కాకుండా సలిల సలి బురుగులు తీసుకుంటా ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక వేస్తుండేనట పివి నరసింహారావు అని గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏడు రెండు ఏడు రెండు ఓకేనా? ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇవి ఆరే ఉన్నాయి కానీ దానికి ఒకటి వేస్తే ఏడు, పివి రెండు కాబట్టి ఈ రెండు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎట్లనైనా గుర్తుపెట్టుకోరు. కానీ ఈ సలీల బురుగులు తీసుకుంటా ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక పత్రిక కలాం గారు ఎట్లా మనం పేపర్ వేస్తుంటే ఇట్లా కూడా పివి నరసింహారావు మాసపత్రిక ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక వేస్తుండే అని గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా సలీల బురుగులు తీసుకుంటా నేను ఎరిగిన బురుగుల అన్నీ వస్తాయి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గుర్తుపెట్టుకోరు. తర్వాత మూడో పాఠము వలస కూలీలు, డాక్టర్ ముకురాల రామిరెడ్డి. డాక్టర్ ముకురాల రామిరెడ్డి. ఇదేంటిది? హృదయ శైలి గేయ సంకలనంలోనిది. ఓకే, హృదయ శైలి గేయ సంకలనం అట అది. హృదయ శైలి గేయ సంకలనం, అది గేయ సంకలనం. ఇక వలస కూలీలు అనేది గుర్తుపెట్టుకోవాలి. వలస కూలీలు ముకురాలు తీసుకొని, ముకురాలు అంటే అవే పొయ్యి ముకురాలు ఉంటాయి చూడు, ఇట్లా పొయ్యికి పెడతారు. ఇక వాళ్ళు సంచార బతుకులు కాబట్టి వలస కూలీలు ఏడంటే ఆడ పొయ్యిలు పెట్టుకొని చేసుకుంటారు. మరి వలస కూలీలు ముకురాలు తీసుకొని హృదయ శైలి గేయం సంకలు గుద్దుకుంటా పాడుకుంటా పోతారు. హృదయ హృదయం పైన గేయం పాడుకుంటా పోతారు. మీరు గుర్తుకు రావాలి, వలస కూలీలు అందరూ మూటలు ముళ్ళలు తీసుకొని ఆ హృదయ శైలి గేయం పాడుకుంటా ఎట్లా పాడుతారు? సంకలు గుద్దుకుంటా పాడుతారు. అది సంకలనము, గుర్తుపెట్టుకోవాలి. గేయ సంకలనము, గేయ సంకలనము. ఓకే, హృదయ శైలి గేయం సంకలు గుద్దుకుంటా పాడుకుంటా పోతారు అంతే. ఓకేనా? ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. ఎలా గుర్తుపట్టామనేది కాదు, ఎలా గుర్తు పెట్టుకున్నామనేది కాదు, ఎలా గుర్తుపట్టామనేది ఇంపార్టెంట్. ఓకే, తర్వాత రంగాచార్యునితో ముఖాముఖి. దాశరథి రంగాచార్య వేరువేరు సందర్భాలలో ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రధాన అంశాలు ఇవే. రంగాచార్యతో ఇంటర్వ్యూ పరిపుచ్చ. ఓకే, ఇంటర్వ్యూ గుర్తుపెట్టుకోవాలి, రంగాచార్యునితో ఇంటర్వ్యూ అంతే, ఏం ఏం లేదు. శతక మధురిమ, శతక మధురిమలో ఏముంటాయి? శతక కవులు ఉంటారు. శతకాలు మల్ల భూపాలనీయం, సర్వేశ్వర భాస్కర శతకం, సర్వేశ్వరం భాస్కర శతకం, శ్రీకాళహస్తీశ్వర శతకం, ఉత్పలమాల, ఏకప్రాస శతమధ్యమాలిక, నింబగిరి నరసింహ, చంద్రమౌళేశ్వర శతకాలు. ఓకే, ఇవన్నీ ఎందుకు చదువుతున్నా అంటే టెన్త్ క్లాస్లో ఉన్నాయని మీకు తెలవాలి కదా, మళ్ళీ గుర్తుకొస్తాయని చదువుతున్నా. ఓకే, దీక్షకు సిద్ధం కండి, దీక్షకు సిద్ధం కండి, ఆరో లెసన్ దీక్షకు సిద్ధం కండి. తెలంగాణ హిస్టరీ తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున రెండు వేల తొమ్మిదిలో వెలువడ్డాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం చరిత్ర పత్రాలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి తెలంగాణ ఉద్యమ స్థితిగతులను వెలుగులోకి తెచ్చి కరపత్రాలు తెచ్చే కరపత్రాలు ముద్రితమైన ఆ పుస్తకం నుండి ఈ ప కరపత్రం తీసుకున్నారు. దీక్షకు సిద్ధం కండి అనేది కరపత్రము. కరపత్రము దీక్షకు సిద్ధం కావాలి అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమ చరిత్రల కరపత్రాలు తీసుకున్నారు. దీక్షకు సిద్ధం కావాలని ఎవరు తీసుకున్నారు? ఉద్యమ చరిత్రల కరపత్రాలు తీసుకున్నారు. కరపత్రము గుర్తుకు రావాలి, కరపత్రము. ఓకేనా? చెలిమి చెలిమి ఏడో పాఠము పొనిగంటి తెనగన యయాతి చరిత్రలోని తృతీయ శాసనంలోనిది. తృతీయ శ్వాస శ్వాసంలోనిది. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? యయాతి చరిత్రలోని తృతీయ శాసనంలోనిది. పొనగంటి చెలిమి పొనగంటి తినగన చెలిమి చేస్తావా అని అడిగితే యా యా అన్నాడు. తృతీయ శాసనంలోనే తెనగన తృతీయ శాసనం. తెనగన తెలగన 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 తెనగన తెలగన. ఓకే, తెలగన తెనగన తృతీయ శాసనం ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. తృతీయ తృతీయ తాత. మరి ఈయన ఏమన్నాడు? పొనగంటి తెనగన చెలిమి చేస్తావా అంటే యా యా అన్నాడు. మరి యా యా అన్నాడు, యా యా చేస్తా అన్నాడు. ఎట్లా చేస్తా అన్నాడు? తృతీయ శాసనంలో ఎత్తాడు. తెనగన తృతీయ. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. తెనగన తృతీయ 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 చెలిమి. ఓకే, తృతీయ. ఉద్యమ స్ఫూర్తి ఉద్యమ స్ఫూర్తి సంగెం లక్ష్మీబాయి. ఉద్యమ స్ఫూర్తి సంగం లక్ష్మీబాయి. సంగెం లక్ష్మీబాయి రాసిన నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు అనే ఆత్మకథలోనిది. ఆత్మకథ ఏంటిది? ఆత్మకథ నా ఉద్యమ స్ఫూర్తి సంగెం లక్ష్మీబాయి రాసింది ఆత్మకథలోనిది. మరి ఎట్లా రాస్తారు? సంఘంలో నాకు జైలు సంఘంలో నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు నా ఆత్మ అయి తిరుగుతుంది అనేది స్ఫూర్తి తీసుకోవాలి. చూసిరా, సంఘంలో నా జైలు సంఘంలో నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు ఆ ఆత్మ అయి తిరుగుతుంది. ఆత్మ అయి తిరుగుతుందట నా జ్ఞాపకాలు నా అనుభవాలని సంఘంలో. ఎవరు? సంగం లక్ష్మీబాయి. <laughs> సంగం లక్ష్మీబాయి ఆత్మ అయి తిరుగుతుందట సంఘంలో. ఏమని? నా జై నా జైలు నా జ్ఞాపకాలు అనుభవాలు అని ఆత్మ అయి తిరుగుతుందట. మరి ఎట్లా స్ఫూర్తి తీసుకోవాలి కదా, ఉద్యమ స్ఫూర్తి తీసుకోవాలి మరి ఆమెను. ఓకేనా? ఆత్మ అయి తిరుగుతుంది కాబట్టి స్ఫూర్తి తీసుకోవాలి. సంగం లక్ష్మీబాయి గుర్తుంటుంది. ఉద్యమ స్ఫూర్తి అనగానే సంగం లక్ష్మీబాయి. సంఘంలో ఏం చేస్తుంది? నా జైలు నా జ్ఞాపకాలు అనుభవాలు అనుకుంటా ఆత్మ అయి తిరుగుతుందట సంఘంలో. ఓకుర్రటు. ఓకేనా? తప్పుగా అనుకోద్దు.
కోరస్ తొమ్మిదో పాఠం కోరస్ సలంద్ర లక్ష్మీనారాయణ. బిరుదులు కూడా ఉన్నాయండి. ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతాయి విద్వాత్ బిరుదులు ఇద్దరికి ఉన్నాయి, ఇద్దరిద్దరికి ముగ్గురు ముగ్గురికి ఉన్న బిరుదులు సేమ్ బిరుదులు, అవి అట్లాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. దయచేసి ప్లీజ్ తెలుగులో మార్కులు ఒడగొట్టుకోవద్దు. తెలిసిన సబ్జెక్టు, చిన్నప్పటి నుండి చదువుతున్న సబ్జెక్టు కాబట్టి తెలుగులో మార్కులు ఒడగొట్టుకోవద్దు. రాని సబ్జెక్టు గురించి తాపత్రయపడడం కంటే ఈ ముప్పై రోజులల్లా వచ్చిన సబ్జెక్టు వంద సార్లు ఫోకస్ ఇస్తే ఒక్క మార్కు కూడా పో పోకుండా ఉంటుంది. ఓకేనా? మెథడ్ కూడా ఆరు మార్కులల్లా మెథడ్లా నాలుగు మార్కులు మూడు మార్కులు ఓన్గా రాయవచ్చు. ఆ తర్వాత రెండు మార్కులు ఏమో అక్కడ ఈ రచయితలు కానీ ఆ నిర్వచనాలు కానీ ఇస్తాడు. సో దయచేసి మీరు ఎవరైనా వచ్చిన సబ్జెక్టు సబ్జెక్టు తెలుగు సైకాలజీ మీకు వచ్చిన సబ్జెక్టు తప్పకుండా ఈ మూడు ఫుల్గా ప్రిపేర్ అయితే సూపర్ ఉంటుంది, సూపర్. ఓకేనా? సోషల్ అయితే చేసే అభిప్రాయం ఉంది మళ్ళీ. దయచేసి మీరు మాత్రం వీడియోస్ చూడడం ఇక బంద్ చేయకూరి. ఓకేనా? కోరస్ సలంద్ర లక్ష్మీనారాయణ. సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం కవిత సంకలనంలోనిది. సలంద్ర లక్ష్మీనారాయణ రాసిన చావు గీతం కవితా సంకలనంలోనిది. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? చావు గీతం, చావు గీతం కవిత సంకలు గుద్దుకొని సల్లగా కోరస్ పాడుతుంది. పోడు పాడుతావు ఏమిరా? కవిత కోసం కోరస్ పాడుతాడు. ఏమని? చావు గీతం అని కవిత సంకలు గుద్దుకొని సల్లగా కోరస్ పాడుతావేమిరా అంటే సా కవిత కోసము చావు గీతం. ఇక సావు ఆమె చచ్చిపోయిందో ఏమో మరి తెలియదు కవిత, కానీ ఇక ఆమె కోసం సావు గీతం పాడుతాడు. ఎందుకు? సంకలు గుద్దుకొని చల్లగా కోరస్ పాడుతాడు. ఏమిరా? కవిత కోసం, కవిత కోసం గుర్తుంటుంది. కోరస్ కవిత. ఓకే, కోరస్ కవిత. ఓకేనా? చావు గీతం కవితా సంకలనం. చావు గీతం అనేది ఏంటిది? ఏంటిది చావు గీతం అని కింద ఇచ్చి ఇది ఏంటిది అని అడుగుతారు. చావు గీతం, గీతం కవిత, కవిత కవిత కోసం చావు గీతం పాడుతాడు, సంకలు గుద్దుకొని కోరస్ వాడుతాడు. ఓకే, గీతం కోరస్ కవిత సంకలనం గీతం ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, గుర్తుంటాయి. వాగ్భూషణం డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. వాగ్భూషణము భూషణము అనే పుస్తకంలో పుస్తకంలో నుంచి తీసుకున్నారు వాగ్భూషణము. ఇరివెంటి భూషణం పుస్తకము కొను, ఇరివెంటి భూషణం అనే పుస్తకం కొను, అంతే. ఇరివెంటి భూషణం అనే పుస్తకం కొను. ఓకే. వాయాసం మామిళ్ళ రామగౌడు. వాయాసం మామిళ్ళ రామగౌడు. రసతరంగిణి ఖండకావ్య సంపుటిలోనిది. రసతరంగిణి ఖండకావ్య సంపుటిలోనిది. ఓకే. మామిళ్ళ రసం కండ చక్కెర తింటే ఆయాసం వస్తుంది. మామిళ్ళ రసం కండ చక్కెర అంటే ఏంటి తెలుసు కదా, చక్కెర కాకుండా ఇంత పెద్దగా ఉంటుంది, దాన్ని ఏమంటారు? నవ్వతా ఏమో అంటారు కదా. మామిళ్ళ రసము కండ చక్కెర వేసుకొని తింటే ఆయాసం వస్తుందా పోతుందా? ఆయాసం పోతుంది అని గుర్తుపెట్టుకోరు. ఆయాసం పోతుంది, ఇంకా తీయలా తీయగా ఆయాసం పోతుందని. ఓకేనా? వాయాసం ఆయాసం, ఆయాసం ఎందుకు పెట్టినా అంటే వాయాసం లెస్సన్ కాబట్టి వాయాసం. ఓకే, మామిళ్ళ రసం కండ చక్కెర వేసుకొని తింటే మామిళ్ళ రసం, రసం రసతరంగిణి, రసతరంగిణి, రసతరంగిణి అనగానే గుర్తుకు రావాలి మీకు. రసతరంగిణి అంటే ఏంది? కండ చక్కెర. రసము కండ చక్కెర వేసుకొని తింటే ఏమొస్తుంది? ఆయాసం పోతుంది, లేకపోతే వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. తీయని పలకరింపు ఇలువెందుల సరస్వతీదేవి, తులసి దళాలు కథానికల సంపుటి. తీయని పలకరింపు. మరి సరస్వతి తులసికి తులసికి కథ చెప్తూ తీయగా పలకరించింది. సరస్వతి ఏం చెప్పిందబ్బా? సరస్వతి తులసికి కథ చెప్తూ తులసికి కథ చెప్తూ తీయగా పలకరించింది. గుర్తుపెట్టుకోవాలిగా అంతే. సరస్వతీదేవి తులసికి తులసి దళాలు కథ చెప్తూ కథానిక, కథానిక, కథానిక అని గుర్తుపెట్టుకోరు. కథ కథానిక అంటే గుర్తుంటుంది. కథ వేరు, కథానిక వేరు, కవిత్వం వేరు, అన్నీ వేరే. కసా ఓకే, తీయని నీ ఉంది కాబట్టి కథానిక అని గుర్తుపెట్టుకోండి. తీయని పలకరింపు, తీయని నీ ఉంది కాబట్టి కథానికనే. నానమ్మ కూడా కథానికనే. నానమ్మన నా ఉంది కాబట్టి కథానిక. తీయనిలా నీ ఉంది కాబట్టి ఇది కూడా కథానిక. చెప్తూ తీయగా పలకరించింది. ఓకేనా? మరి అయిపోయినాయి, పన్నెండు లెసన్స్ ఉన్నాయి ఎక్కడ నైన్త్ క్లాస్లో. దయచేసి మీరు అర్థమైందని అనుకుంటున్నాను. కొంచెం హార్డ్గా అనిపించినా మనం ఇంత డెప్త్గా చదవం కాబట్టి హార్డ్ అనిపిస్తుంది. ఒకటికి రెండు సార్లు చదివితే వీడియో ఇట్లా చెప్పేస్తారు, చెప్పేయాలి. వలస కూలీలు, వలస కూలీలు, వలస కూలీలు హృదయ శైలి, గేయ సంకలనం గుద్దుకుంటూ, సంకలు గుద్దుకుంటూ అంటే సంకలనము, గేయ సంకలనము. ఓకే, మళ్ళా భూపాలనీయం ఇది ఉంది కదా, చారిత్రక. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ప్రతి వీడియో మన దగ్గర social, Telugu videos and psychology videos ఉన్నాయి. ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా ఉన్నాయి. సోషల్ కూడా చాలా, ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. తెలుగు కూడా ఒకటి నుంచి ఐదు పది వరకు ఐదు వందల బిట్స్ ఉన్నాయి చూడండి. అది మొత్తం ఇప్పుడు టెట్కే వచ్చేటివి ఉన్నాయి, టెట్ డిఎస్సి కానీ. ఓకేనా? ఇంకా చేసే సైకాలజీ చేయమంటున్నారు, చేస్తానండి తప్పకుండా. ప్లీజ్ మీరు కామెంట్స్ మాత్రం గుడ్ మార్నింగ్ అంటున్నారు, good morning, good evening, good afternoon అండి. సూపర్ మేడం అంటున్నారు. పేర్లన్నీ చదువుతా, ఒకరోజు అన్నీ చదువుతా. ఓకేనా? మరి తప్పకుండా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయాలి, నాకు సపోర్ట్ ఇవ్వాలి, నాకు మోటివేట్ చేయాలి మీరు కూడా అని అనుకుంటున్నా. మీరు ఏ అస్సలు భయపడద్దు. ముప్పై రోజులలో ఆట ఆడవచ్చు టెట్టుకు, ఎందుకంటే అది ఉద్యోగం కాదు కాబట్టి, టెట్ కాబట్టి క్వాలిఫై అయ్యే అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ కాదు నూట యాభై పర్సెంటేజ్ ఉంది. రాని బుక్ రాని సబ్జెక్టులు వదిలేసి కొత్త బుక్కులు కొనొద్దు, బుక్స్ కొనకండి, ఉన్న బుక్స్ తోటి చదవండి.
ఇప్పుడు మీరున్న పరిస్థితులలో లంచ్ టైంలో ఉంటే, బ్రేక్లో లంచ్లో ఉంటే వీడియోలు పెట్టుకొని చూడండి, ఓకేనా? బస్సులో వచ్చిన జర్నీలో ఉన్న కొద్దిసేపు వీడియోస్ చూడండి, ఎగ్జామ్స్ రాయండి, ప్రిపేర్ కాండి. రివిజన్ లేకుండా వెళ్ళొద్దు, రివిజన్ లేకుండా వెళ్ళొద్దు. అది తెలుగు అయినా సైకాలజీ అయినా ఏదైనా సరే, ఓకేనా? మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక లెసన్ ఏమో చేసేది ఉంది, చేస్తే ఇవన్నీ ఇది కూడా అయిపోతుంది, ఓకేనా? మరి ఓకే మరి ఓకే, నెక్స్ట్ వీడియోతో MMZ Abaca ఛానల్ మీ ముందు ఉంటుంది. సోషల్ కూడా మొత్తం చేస్తాను, సైకాలజీ చేస్తాను, అండ్ మెథడ్ కూడా చేయమంటున్నారు, సోషల్ మెథడ్ తప్పకుండా అండి. మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి ప్లేలిస్ట్లో చూడండి, లేకపోతే ఇందులో వెతకండి. ప్లేలిస్టులో ఆల్మోస్ట్ అన్నీ పెట్టేశాను నేను. Okay, thank you for watching, bye, take care.